Hello everyone, welcome to Yamini's little world channel. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అయినటువంటి ఈ రోజు అయితే అమ్మవారికి ప్రసాదంగా నేను సేమియా కేసరి అయితే చేశానండి. చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసేసుకునేసి దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి కొంచెం వేడెక్కాక ఒక కప్పు జీడిపప్పు అండ్ కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకునేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోండి సిమ్లో పెట్టేసి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ కిస్మిస్ అండ్ జీడిపప్పు అయితే మనకి వేగాలి మంచిగా. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇవన్నీ తీసేసుకునేసి మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి పక్కన పెట్టేసేసుకోండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఇంకొక టేబుల్ స్పూను ఆవు నెయ్యి యాడ్ చేసేసుకునేసి వన్ కప్ వచ్చేసి నేను ఇక్కడ సేమియా తీసుకొని ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇక్కడ నేను పచ్చి సేమియా తీసుకున్నాను, రోస్టెడ్ సేమియా కాదు ఇది. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుతూ ఉండాలండి. వేపకపోతే సేమియా అనేది ఒకవైపు మాడిపోయి ఇంకో పై ఇంకోవైపు కుక్ అవ్వదు. సో ఈవెన్గా మనము కలుపుతూ ఉండాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అనేసుకునేసి తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాకి one and half cup water అయితే యాడ్ చేసేసుకునేసి మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ సేమియాని కూడా ఆ వాటర్లో బాగా కొంచెం వాటర్ మరగనిచ్చాక సేమియా అనేది మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు సేమియాని మనం ఉడికించుకునేటప్పుడే సేమియా కేసరి ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక పీస్ తీసేసుకునేసి మధ్యలోకి మనం బ్రేక్ చేస్తే స్మూత్గా బ్రేక్ అయ్యేంత వరకు అయితే మనము సేమియాని అనేది ఉడికించుకోవాలి. అప్పుడు మనకి తినేటప్పుడు కూడా చూడండి, ఇప్పుడు ఈజీగా బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ ఉన్నప్పుడే మనము షుగర్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఇప్పుడు అలా కలిపేసేసుకునేసి ఇప్పుడు నేను వన్ కప్పు సేమియాకి ముప్పావు కప్పు వచ్చేసి చక్కెర తీసుకునేసి ఇక్కడ యాడ్ చేశాను. మీరు చక్కెర ప్లేస్లో బెల్లం యాడ్ చేసుకోవాలంటే వన్ కప్కి వన్ కప్ బెల్లం అయితే యాడ్ చేసేసుకోండి, కొంచెం ఎక్కువగా. ఇప్పుడు చక్కెర అంతా బాగా కలిసేటట్టయితే అంతా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనం సేమియాని కొంచెం తీగ మనం కలుపుతున్నప్పుడే మనకు తెలుస్తుంది. తీగ మాదిరిగా వచ్చేటప్పటికి ఇంకైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చినట్టు. వన్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసేసుకునేసి అది కూడా అంతా కలిసేటట్టు అయితే బాగా కలుపుకోండి. చూడండి, పైన పైన మన ఫ్లేమ్ చూస్తుంటే తీగలాగా ఫామ్ అవుతుంది కదా. సో అంటే మనకి పర్ఫెక్ట్గా సేమియా అనేది కుక్ అయిపోయినట్టండి. ఇప్పుడు జీడిపప్పు అండ్ కిస్మిస్తో గార్నిష్ చేసేసుకునేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. చాలా ఈజీగా మనం తినేటప్పుడు కూడా పలుకులు లేకుండా అండ్ పంటికి అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా కనుక చేస్తే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అయినటువంటి ఈరోజైతే అమ్మవారికి నేను ప్రసాదంగా సేమియా కేసరి చేసేసుకునేసి అయితే అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసుకునేసి లక్ష్మీ అష్టోత్తరం అయితే చదివి నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.